నమస్తే, వీధిని స్వాగతం, లక్ష్యం సమాజ హితం. ఈరోజు మరి హనుమాన్ జయంతికి సందర్భంగా కర్మన్ ఘాట్ హనుమాన్ టెంపుల్లో ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఇక్కడికి శ్రీ నారాయణ నందగిరి స్వామీజీ, మరి మలయాళ స్వామి మతం, గాంధీనగర్ హైదరాబాద్ నుంచి వచ్చినట్టు స్వామి గారు ఉన్నారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే స్వామి.
నమస్తే నమస్తే.
మొత్తమే చూసినట్టయితే ఈరోజు మొత్తం కూడా అన్ని గుడులు అయితేనేమి రహదారులు అన్నీ కాషాయంలోకి వెళ్ళిపోయాయి. ఎలా అనిపిస్తుంది ఈ యొక్క ఫీలింగ్?
అన్ని గుళ్ళల్లోనూ, అన్ని దేవస్థానాల్లోనూ, మిగతా పవిత్రమైనటువంటి స్థలాలలోనూ కాషాయం వేసుకొని ఆ భగవన్నామస్మరణ చేసుకుంటూ ఆత్మను శుభ్రంగా నిర్మలంగా పెట్టుకొని ఉండడం మానవుని కర్తవ్యం. ఆ కర్తవ్యాన్ని నెరవేర్చడానికే మహాత్ములైనటువంటి వారు ఇటువంటి స్థలాలన్నీ ఏర్పాటు చేశారు. ఆ స్థలాలకు వచ్చినప్పుడు మనకు సంసారాలు ఉంటే ఉండవచ్చు, దేవస్థానానికి కానీ ఇంకో పవిత్రమైనటువంటి స్థలానికి కానీ వస్తున్నామంటే మన సంసారాన్ని మన ఇంట్లోనే పెట్టుకొని నిర్మలమైనటువంటి మనసుతో రావాలి. మళ్ళా ఇక్కడి నుంచి వదిలి అక్కడికి పోయినప్పుడు మళ్ళా వ్యాసంగాలు మామూలుగా ఉండనే ఉంటాయి, ఉండని పర్వాలేదు. కానీ వ్యాసంగాలు వదిలిపెట్టమని సంసారాన్ని వదిలిపెట్టమని కాదు. ఆ స్థలములో వచ్చినప్పుడంటే వచ్చిన తర్వాత ఎప్పుడూ మనస్సులో ఏ విధమైనటువంటి సంసార భావనలు తలచకుండా దూరంగా పెట్టుకొని ఆ భగవంతుని స్మరించడము అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అందులోనూ హనుమంతుడు రామాయణంలో మొదటి గ్రంథమైనటువంటి రామాయణంలో హనుమంతుని యొక్క కీర్తి రామాయణ మహామాల రత్నం అనిలాత్మజమని మహాత్ములు చెబుతారు. ఆ రామాయణ గ్రంథానికి ఈ హనుమంతుడు అనేటువంటి మహాత్ముడు ఒక పెద్ద మాల లాంటి వాడు. ఆయన స్మరించడం, కీర్తించడం, చేయడం అనేటి అన్నీ కూడా మనిషిని ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకుపోయేటువంటి విషయాలు. కాబట్టి దాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆచరించాలి.
అయితే ఈరోజు స్పెషల్ ప్రత్యేకత అంటే హనుమాన్ జయంతి అంటే రెండు రెండు తరగతులుగా చేస్తున్నారు. ఇలా చిన్న స్వామి అయినా తర్వాత మేలో చేస్తున్నారు. ఈ రెండింటి మీద కూడా చాలా సస్పెన్స్ ఉంది ప్రజలకు. ఈ రెండింటి వివరణ చెప్తారా?
హనుమాన్ జయంతి అనేది జయంతి అనేటువంటి కార్యక్రమం ఎప్పుడు చేస్తారంటే పుట్టినరోజు పండగ సందర్భంగా చేస్తారు. ఆ పుట్టినరోజు పండగ అనేది మేలో వచ్చేటువంటి హనుమత్ జయంతి యథార్థమైనటువంటి విషయం.
ఓకే,
అంటే మధ్యలో కొంతమంది ఏదో తెలిసేటువంటి పెద్దలు ఈ విధంగా ఉంటే బాగుంటుంది, రెండుగా ఉంటే అంటే ఈ మాలాధారణ చేసేటువంటి వారు హనుమత్ జయంతికి విరమణ చేసుకోవాలంటే ముందు ఒకటి నిర్ణయం కావాలి.
ఓకే ఓకే
ముందు ఒకటి నిర్ణయం కావాలంటే దానికి ఒక పద్ధతి ఉండాలి. దాన్ని తెలిసేటువంటి మహాత్ములు ఆ విధంగా ఏర్పాటు చేసి హనుమత్ జయంతి నాటికి మాల విరమణ చేసుకోవడము అనేది ఏర్పాటు కోసం ఇది పెట్టి ఉంటారని నా ఊహ.
ఓకే. అయితే ఇప్పుడు చూస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఈరోజు ర్యాలీకి అందరు యువకులందరూ కూడా భారీ ఎత్తున వస్తున్నారు. అంటే ముఖ్యంగా చాలామంది కూడా కాషాయధారణ ఈ యొక్క మాల విషయం గురించి చాలామందికి తెలియదు అని కూడా అంటారు. వీళ్ళందరూ తెలియజేస్తానికి మీ వంతు ఎలా కృషి చేస్తున్నారు?
మా వంతు అంటే మీ మీద ఆశ్రమవాసులం ఏదో ఒక మూల కూర్చొని ఏదో కృష్ణారామ అనుకుంటూ కాలాన్ని గడపడమే కానీ నలుగురిలోకి రావడం చేయడం కాదు. మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఏదో మేము ఏదో వచ్చినటువంటి విషయాన్ని గురించి వాళ్ళకేదో నాలుగు మంచి మాటలు చెప్పి ఈ విధంగా ఏ విధంగా నడుచుకోండి, ఈ మానవ శరీరం ఎందుకు వచ్చింది అని చెప్పడం వరకు మా విధి. అందుకోసమయ్యే మేము ఆశ్రమాలు ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఉత్సవాలు దేవస్థానాలు అంటే భక్తికి ప్రధానమైనటివి. యువత ఉంది, మనసు ఒకసారి పెట్టుకోలేరు. కానీ ఈ ఉత్సవంలో పాల్గొన్నంతసేపు ఆ బజరంగ్ బలను, జై హనుమానను, ఇంకొక నామాన్ని ఇంకొక నామాన్ని పిలుచుకుంటూ వాళ్ళు ఆనందంగా తిరుగుతున్నానంటే ఆ ఆనందంగా ఆ కార్యక్రమంలో పాల్గొన్నంత సేపు వాళ్ళ మనసులో ఏ విధమైనటువంటి కల్ముషం లేకుండా ఉంటుంది గమనించితే.
అయితే ఇప్పుడు నేడు ప్రస్తుత పరిస్థితులలో అసమైన రామాలయాలకు మరి హనుమాన్ టెంపుల్లకు బదులుగా కొత్త కొత్త బాబాలు పుట్టుకొచ్చి వాళ్ళ యొక్క టెంపుల్స్ కూడా అక్కడక్కడ నిర్మిస్తున్నారని ఉంది. మరి వీటిని ఎలా చూడాల్సిన అంశం?
భగవంతుడు అనేవాడు అంతటా ఉండేటువంటి వాడు. ఆ భగవంతుడు అంతటా వ్యాపించి ఉన్నటువంటి భగవంతుని ఏ రూపంలో ఏ పేరుతో ఎట్ట పిలిచినా ఒకటి. మనస్సే ముఖ్య కారణం కానీ రూపము నామము కాదు. నీకు నచ్చిన రూపాన్ని నువ్వు పెట్టుకున్నావు, నాకు నచ్చిన రూపాన్ని నేను పెట్టుకున్నా. కొంతమంది రాముడు అంటారు, కృష్ణుడు అంటారు, కొంతమంది సాయిబాబా అంటారు, ఇంకొకరు ఇంకొక బాబా ఏదో రకంగా. అది వాళ్ళ మనసు అక్కడ లగ్నమై ఉంది కాబట్టి వాళ్ళు దాన్నే ప్రేరణ పైన దానితోనే నడుచుకుంటారు. మనసే ప్రధానం కానీ రూపనామాలు ప్రమా ప్రధానం కాదు. భగవంతుని కొలచాలి అంటే మనసే ప్రధానం.
హిందూ మతంలో దాదాపుగా గోమాతను ఎక్కువ పూజిస్తుంటారు. కానీ ఈ యొక్క అంశం పైన చాలా ఎప్పటి నుంచో గొడవలు సంభవిస్తూనే ఉన్నాయి. ఇవన్నీ సమస్య పోయేటందుకు ఎలాంటి ఉచ్చారణ చేయాల్సిన అంశం ఉంది?
హిందూ మతానికే కాదు, ఏ మతానికైనా కూడా గోమాత అనేది ఉన్నటువంటి జంతువుల్లో మాత అనేటువంటి పేరు తెచ్చుకున్నది గోమాత. మానవుల్లో స్త్రీ జాతిలో ఉన్నటువంటి వారి మాత అని పేరు తెచ్చుకున్నది తల్లి. ఒక కుటుంబంలో ఉన్నటువంటి సంతానానికి తల్లి ఎటువంటిదో ఈ సమాజంలో ఉన్నటువంటి సంతానానికంతా గోమాత తల్లి లాంటిది. ఎందుకంటే ఆ గోమాత నుంచి వచ్చేటువంటి పాలు, పెరుగు, నెయ్యి, మలమూత్రాలు అనేటి ఐదును కూడా పంచగవ్యాలు అనేటువంటి పేరుతో మహాత్ములు పిలిచారు. వాటి వలన అనేకమైనటువంటి లాభాలు ఉన్నాయి. అంతేకాకుండా ఆ గోమాతను గోచి ఆ పంచగవ్యాలను తీర్థంగా తీసుకోగలిగినటువంటి వాళ్ళు మనస్సు శుద్ధపడి ఆ మనసులో ఒక విధమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. అనుభవించిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మేము అనుభవించాం. ఆ మాదిరి చేస్తే ప్రతి ఒక్కరు కూడా అనుభవించగలుగుతారు ఆ నిర్మలత్వాన్ని, మనోనిర్మలత్వాన్ని. ఆ నిర్మలత్వాన్ని కనుక పొందగలిగితే ఒక్క క్షణం పొందగలిగినా ఎంతో మేలు చేస్తుంది, ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఆ ఆనందాన్ని కలిగించినప్పుడు మానవుడు దాన్ని గమనించుకున్నా చూసి ఇటువంటి ఆనందాన్ని నేను శాశ్వతంగా పొందేటువంటి మార్గం ఏది అని అన్వేషణకు వస్తాడు. మహాత్ములంతా ఈ దారితోనే వచ్చారు. ఒకటే పారు వారు మహాత్ములు కాలేదు, చిన్నగా ఒక్కొక్కడిగే ఒక్కొక్కడిగే ముందుకేసుకొని మహాత్ములు అయ్యారు. ఆ మంచి మార్గానికి, ఆ మనోనిర్మలత్వాన్ని పొందటానికి కావలసినటువంటి మార్గాన్ని బోధించేది కాబట్టి గోమాత అందరికీ తల్లి.
అయితే మనం చూసుకున్నట్టయితే దాదాపుగా ఎవరైతే సనాతన ధర్మాన్ని పాటించాలో పాటించవలసిన వ్యక్తులు దాదాపు శాకాహారులాగే ఉండాలని కూడా చెప్తున్నారు. కానీ కాలక్రమేపీ అది మొత్తం పోయి మాంసాహారానికి శాకాహారానికి మధ్యలో గొడవలు కూడా సంభవిస్తున్నాయి. తిండి విషయంలో కూడా ఈ పీఠాధిపతులు అయితేనేమి, ఈ ఎవరైతే ఆర్యులు ఉన్నారో వాళ్ళంతా తిండి విషయంలో గొడవలు పెట్టిస్తున్నారని కూడా అంటారు. ఇది ఎలా చూడాలి?
మానవుడు తీసుకునేటువంటి ఆహారంలో సాత్వికత ఉండాలి. సాత్వికత అంటే మంచి గుణాన్ని ఇచ్చేది ఆహారం కాదు. ఆహారాన్ని మనం లోపలికి తీసుకుంటున్నాం. తీసుకున్నటువంటి ఆహారము లోపల మళ్ళా పచనమయ్యి మూడు భాగాలుగా విడగొట్టబడి కనపడేటువంటి శరీరానికి శక్తినిచ్చేటువంటిది ఒక రకం, మనసుకు పుష్టినిచ్చేది ఒక రకం, మిగిలింది స్థూలంగా బయటికి పోయేది ఒక రకం. ఈ మనసును పుష్టినిచ్చేది కాబట్టి ఆ శాకాహారం అయితే ఆ శాకాహారం వలన మనసుకు పుష్టి కలిగితే ఆ మనసు నిర్మలత్వంగా. మాంసాహారం తింటే పుష్టినివ్వదంటే ఇస్తుంది, కాదనటానికి ఎక్కడ ఆస్కారం లేదు. కానీ ఆ ఆహారం వలన కొన్ని విధానాలు వచ్చేటటువంటి ఉంటాయి. అంటే కామము, క్రోధము, లోభము ఇటువంటి పెరిగేదానికి ఆస్కారం ఉంది మాంసం వలన. ఎందుకంటే మాంసాన్ని రాక్షసాహారము అంటారు. రాక్షస గుణాలు ఎటువంటివి అంటే కామక్రోధాలతో కలిగినటువంటివి. అవి తగ్గించుకునే దాని కొరకు మానవులు అవి ఉంటాయి, కానీ అవి తగ్గించుకునే దాని కొరకు శాకాహారాన్నే తీసుకోండి అని శాస్త్రం చెప్తుంది, మహాత్ములు కూడా చెప్తారు. శాకాహారం వలన మనసులో ఉన్నటువంటి కామము, క్రోధం అనేటువంటి ఆ శక్తి క్రమేణా తగ్గిపోతుంది.
మ మనసు ఉన్నతమైన స్థితికి పోవడానికి మార్గం ఏర్పడుతుంది.
అయితే దాదాపు ఒకప్పుడు ప్రతి టెంపుల్ ముందర ఇక్కడ జంతు బలి ఉండకూడదు అని రాసి ఉండేది. కాలక్రమేణా అవి కూడా దాదాపు మొత్తం పోయి ప్రతి టెంపుల్ కూడా అంటే ఎన్నో మచ్చుకు కొన్ని ఉండొచ్చు కానీ అంతటి కూడా జంతు బలి జరుగుతుంది. పోయినటువంటి భక్తులు దర్శనం తర్వాత మద్యపానము మరి ఇలాంటి పూజిస్తారు. మరి భక్త్యా ఇది ముక్త్యా అనే సందర్భంలో కూడా చాలామంది ఉన్నారు. దీన్ని ఎలా వివరిస్తారు మీరు?
ఈ జంతు బలి అనేది పూర్వం నుంచి ఉంది. ఎందుకు ఉంది అంటే ఈనాడు ఆహారం కొరత ఎక్కడా లేదు, ప్రతి ఒక్కరూ తింటున్నారు. ఆరాధ రోజులలో పురాతన కనీసం ఇప్పటికి రెండు వందల సంవత్సరాల కింది రోజులలో కూడా ఆహారం కొరత విశేషంగా ఉండేది. ఎందుకంటే పండే పొలాలు తక్కువ, విశాలంగా అడవులు ఉండేటివి. అందువల్ల ఆహార కొరత వచ్చింది. ఎప్పుడో ఏదో తినేవాళ్ళు, ఒక్కరోజైనా తృప్తిగా మనసుగా ఆనందంగా తిందామనేటువంటి పగ్గ పండగలు, పబ్బాలు, ఉత్సవాలు ఈ జంతు బలి అనేది వచ్చింది. పూర్వము ఈ మాంసాహారం ఉండేదే. ఎందుకంటే శాకాహారము దొరకనప్పుడు ప్రాణాన్ని నిలుపుకునేదానికి మాంసాహారం తిన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ అదే పద్ధతి కాదు, శాకాహారం దొరుకుతుంది కాబట్టి మాంసాహారం జోలికి పోవలసిన పని లేదు. శాకాహారం దొరికి శరీరం నిలుపుకోవాలి, ఏదో ఒక ఆహారం తినవలసిందే, తప్పులేదు. కానీ శాకాహారం తృప్తిగా దొరికేటప్పుడు దానికోసం పోయి ఒక జీవిని హింసించవలసిన పని లేదు. మనం బతకాలని ఎంత విధిగా ఆశపడుతున్నామో ప్రతి జీవి కూడా అది అది బతకాలనేటువంటి ఆశ దాని మనసులో ఉంటుంది, నోటితో చెప్పేటువంటి వాక్కు లేకపోయినప్పటికీ కూడా. కాబట్టి దానికి ఆశ ఉంటుంది.
ఇతర మతస్థుల వాళ్ళు, గురువులు వాళ్ళందరూ కూడా ఆ మద్యమాసాలకు దూరంగా ఉండండి, ఆ మద్యపానాన్ని నిషేధించండి అని చెప్తున్నారు. కానీ మా ఒక ఇది హైందవ మతంలోకి వచ్చిన గురూజీలు ఇలాంటి విషయాలు చెప్పట్లేదు, యువతకు గొప్ప గొప్ప ఉతబోధలు చేయట్లేదు అని కూడా చెప్తున్నారు బయట ప్రజలు. దీన్ని ఎలా చూడాలి?
అది పొరపాటు అండి. ఎవరైనా శాస్త్రము తెలిసిన వాళ్ళని లేదా ఆశ్రమాలు పెట్టుకొని గురుస్థానంలో ఉన్నటువంటి వాళ్ళంతా వస్తే, నాయన మద్యపానాన్ని మానండి, ఈ మద్యపానం వచ్చేటువంటి విధులు, శాకాహార మాంసాహారం వల్ల కలిగేటువంటి బాధలు ఇవన్నీ వివరించి చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాటికైతే పబ్లిసిటీ తక్కువ. అంతే. ఇప్పుడు నా దగ్గరికి వచ్చారు, మీరు వచ్చారు, మాట్లాడుతూ ఉన్నాను. మీరు రా నేను ఇక్కడికి రాకుంటే మీరు రారు, నేను మాట్లాడలేను. కాబట్టి ఆ విషయాలన్నీ చెప్ ప్రతి ఒక్కరు చెప్తారు, ప్రతి శాస్త్రము కూడా చెప్తుంది, అందులో ఎటువంటి సందేహము లేదు.
అయితే భారతదేశాన్ని నరనారాయణులు పుట్టినటువంటి ప్రాంతం అంటారు. కానీ ఇదే ప్రాంతంలో మతం విచ్చలవిడిగా మారుతున్నారు. మరి దీనిని తగ్గించడానికి కానీ ఈ యొక్క శుద్ధులు చెప్పడానికి కానీ ఎవరు లేరని కూడా అంటారు చాలామంది. దీన్ని ఎలా చూడాలి?
భారతదేశం అనేది ప్రపంచ దేశాలలో చాలా పవిత్రమైనటువంటి దేశమే, పవిత్రమైనటువంటి స్థలమే. అయితే కాలాలు మారే కొద్దీ, మనసుల్లో భావాలు మారే కొద్దీ ఏదేదో మార్పులు వస్తూనే ఉంటాయి. ఆ మార్పులు కొన్ని మార్గాలకు దారితీస్తూ ఉంటాయి. ఎందుకంటే హిందూ మతంలోనే ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతము, అది ఇది అనేక రకాల మతం కూడా వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాల ప్రకారం అనుసరించే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. అయితే వాళ్ళ సిద్ధాంతాలు ఉన్నాయి, ఆ సిద్ధాంతాలు అనుసరిస్తారు, కానీ సిద్ధాంతాలు మీరి నడుచు. అది ఏమంటే విశ్వ ద్వై ద్వైతము అంటే ఒకటే మాట, ఆయన నువ్వు జీవుడున్నాడు, దేవుడు ఉన్నాడు, జీవుడు నువ్వు జీవుడివి, దేవుడు అని ఆయన ఒక ఆయన ఉన్నాడు, నువ్వు ఆయన చేరే మార్గం చూసుకోమని చెప్తుంది ద్వైతం. విశిష్టాద్వైతం అంటే నాయన నువ్వు మాయలో చిక్కోవాకురా, నువ్వు జీవుడివి, మాయతో బయటకు వచ్చావు, ఈ మాయను వదిలించుకొని దేవుని చేరుకోమని చెప్తుంది. అద్వైతం ఏం చెప్తుందంటే అయ్యా జీవుడు లేడు, మాయా లేదు, ఉండేది నువ్వు ఒక్కడివే, సర్వాంతర్యామైనటువంటి భగవంతుడు అందరిలో ఉన్నాడు, నువ్వెంతో ఇతరవాడు కూడా అంతే, వాడిని బాధించగాకు, నువ్వు బాధపడగాకు అని అద్వైతం చెబుతుంది. అందుకోసమే నొప్పింపక తాను ఒక తప్పించుక తిరుగువాడు ధన్యుడు సుమతి అని సుమతి శతక కాదు. నువ్వు నొప్పి పడొద్దు, ఒక నువ్వు నొప్పి పడొద్దు, జాగ్రత్తగా సమాజంలో నడుచుకోమని చెప్తుంది.
అయితే రాముడు పుట్టినటువంటి ప్లేస్ అయోధ్య ఇప్పటికి కూడా వివాదాస్పదంగానే ఉంది. మరి ఈ యొక్క శతాబ్దంలో ఆయన రామ మందిరాన్ని నోచుకునే అవకాశం ఉందా?
భగవంతుడు అనేవాడు సర్వాంతర్యామయ. నీకు నాకు మధ్యలో గ్యాప్ ఉంటే మా మా గ్యాప్లో కూడా భగవంతుడు అనే ఆయన ఉన్నాడు. ఆ రామాయణం ఎప్పుడో జరిగిపోయింది, ఇప్పుడు రామ మందిరం అయోధ్యలో పోయింది, మళ్ళీ దాన్ని కట్టాలా అనేది కేవలం మన సంకల్పమే కానీ భగవంతుని సంకల్పం కాదు ఆయనకు. ఎందుకంటే సర్వాంతర్యామి, అందరి హృదయాల్లో ఉన్నాడు. ప్రతి జీ సీమ మొదలుకొని చరాచర సృష్టి వరకు భగవంతుడు వ్యాపించి ఉన్నాడు. సీమ కదులుతుంది, ఏ శక్తితో వ్యాపి కదులుతుంది? భగవంతుడి శక్తితో. నేను మాట్లాడుతున్నానంటే ఏ శక్తితో? భగవంతుడి శక్తితో. నువ్వు వింటున్నావంటే ఏ శక్తితో? భగవంతుడి శక్తితోనే. భగవంతుడు లేని చోటేమి లేదు. అయితే దేవస్థానాలు కట్టవలసిందే, ఎందుకంటే అందరికీ ఈ విషయాలు లోతైన విషయాలు తెలియవు కాబట్టి భక్తి అనేది దేవస్థానము, దేవాలయంలో విగ్రహము, ఆ విగ్రహాన్ని పూజ పునస్కారాలు, దానికి కొన్ని పద్ధతులు, ఇవన్నీ ఎందుకు పెట్టారంటే అది ఒక మార్గం, భగవంతుని చేరుకునేదానికి మార్గము. ఇది ప్రథమమైనటువంటి మెట్టు. ఇది ఈ మెట్టు ఎక్కిన అవతల ఇంకొక మెట్టు ఎక్కాలి, అవతల ఇంకొక మెట్టు ఎక్కాలి, ఆ విధంగా ఉన్నత స్థానానికి పోయడానికి మార్గాలను ఏర్పరిచి చెప్పారు. అందరికీ వేదాంతం తెలిసిన వాళ్ళు లేరు, అందరికీ భాష చదువుకున్న వాళ్ళు లేరు. ఈ పొద్దంటే ఏదో చదువులు చదువుతున్నారు, పూర్వకాలంలో చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి వాళ్ళ కొరకు ఏర్పాటు చేశారు మహాత్ములైన వాళ్ళు. అడవుల్లో కూర్చొని వాళ్ళు ధ్యానం చేసుకొని భగవంతుని సాక్షాత్కారం చేసుకొని వాళ్ళు ఆనందంగా ఉన్నారు.
ఆ విషయం శాస్త్రాల వలన గ్రంథాల వలన మనకు తెలుస్తూనే ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, లేదనడానికి మార్గం లేదు. కానీ ఆ మార్గంలో మొదటి మొట్టమొదటి భక్తి. ఆ భక్తి అనే దానికి కారణం భక్తి కలగటానికి దేవస్థానాలు తప్పనిసరిగా ఉండాలి.
కొంతమంది నాస్తికులు విగ్రహాలు పెట్టి వాటికి పంచవర్ణ భక్ష్యాలు పెట్టడము, లేకపోతే వాటికి విగ్రహ పైనంగా పాలు కానీ నెయ్యి కానీ ఇవన్నీ పోసి మరి వేస్ట్ చేస్తున్నారు అని ఒక సోషల్ మీడియాలో ప్రభంజన సృష్టిస్తారు. ఇదే దేశంలో ఆకలితో అలవాటించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాటికి వాళ్ళకి ఇస్తే భగవంతుడు వారిలోని కూడా ఉన్నాడు కదా అని చెప్తున్నారు. ఆ మధ్యకాలంలో ఒక Cinema కూడా వచ్చింది అలాంటిది. మరి దీన్ని ఎలా విశ్లేషిస్తారు మీరు?
ఈ నాస్తికులు అంటే యథార్థంగా దేవుడు లేడు అని వాదించేవాళ్ళు కాదండి. ఆ నాస్తికుడిని కూడా మీరు ఏమయ్యా ఎట్లున్నావు అని అడుగు, నువ్వు పోయిన పోయిన పని ఎట్ట జరిగింది అని అడుగు, భగవంతుని దగ్గర బాగా జరిగింది అంటాడు. వాడు మనసులో ఆంతర్యంలో ఆ విషయం నిగూఢంగా ఉంది. దాన్ని బలవంతంగా కప్పిపెట్టుకొని ఏదో సమాజంలో ఏదో సృష్టించాలా అన్నటువంటి భావంతోనే వాళ్ళు ఆ విధంగా నడుచుకుంటున్నారు. కానీ యథార్థంగా నాస్తికవాదము అనేది దేవుడు లేడు అని చెప్పటము అనేది మాత్రం చాలా చెడు. దేవుడు లేకపోతే నువ్వే లేవు, సృష్టే లేదు. కాబట్టి నువ్వుంటూ దేవుడు లేడు అనడం మాత్రం చాలా ఇదైన విషయం. ఆ నాస్తికవాదాన్ని అని అంటే ఏదో చేస్తున్నారు కొంతమంది. ఇప్పుడు బుద్ధుడు కూడా నాస్తికవాది అని అంటారు. ఎందుకంటే ఆయన ఎన్నో చేశాడు, ఎన్నెన్నో ధర్మాలు బోధించాడు. ఆ రోజుల్లో ఉన్నటువంటి చక్రవర్తుల అందరి హృదయాల్లో చేరి మార్చినాడు. అయితే ఆఖరిన ఆయన చెప్పిన మాట ఏమంటే, ఈ శరీరం పోతే అంతా శూన్యమని. అది శూన్యవాదాన్ని నాస్తికవాదము అంటారు. కానీ ఆ నాస్తికం కాదు, శూన్యము అనేటువంటి ఏదంటే ఎక్కడైతే భగవంతుడు నిండి నిబిడీకృతంగా వ్యాపించి ఉన్నాడో అదంతా శూన్యము అనేటువంటి భావన. ఆ భావన అర్థం చేసుకోకుండా నేను ఒక మాట చెప్పాను అనుకో, దానికి విపరీతమైనటువంటి అర్థాన్ని తీసుకుంటే వాడు విపరీతమైన భావనలో పడిపోతాడు. ఆ భావన పది మందికి చెప్పి ప్రచారం చేస్తే అదొక ఇదైపోతుంది. అంతేగాని యథార్థంగా భగవంతుడు లేడు అని చెప్పడానికి ఆస్కారమే లేదండి.
మా V three news తరపున యువతకు మరి అన్ని సమకాలిక వర్గాల వారికి మీరేమైనా ఒక మంచి ప్రస్తావన?
సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దేవస్థానాలు లేకపోతే పుణ్యస్థానాలు, పుణ్యనదీ స్నానాలకు విశేషంగా ప్రాధాన్యం ఇస్తున్నారు. ఇప్పుడు భక్తి ప్రబలింది. కానీ ఆ భక్తి అనేది మనసులో స్థిరంగా పెట్టుకోలేకున్నారని నా భావన.
దేవస్థానానికి వస్తున్నాము, భగవంతుని దర్శనం చేసుకుంటున్నాము, కొబ్బరికాయో ఏదో కొడుతూ ఉన్నాం. ఆడికి వచ్చే వాళ్ళకి ఉండేటువంటి వాళ్ళకి ఏదో బిచ్చగాలైనా రూపాయో అది రూపాయో మన శక్తి కొద్దీ ఇస్తున్నాము. మనం తెచ్చేటువంటి కొబ్బరికాయలు కొట్టి నలుగురికి నాలుగింతలు పెడుతున్నాం. ఇదంతా సత్ప్రవర్తనే, దుష్ప్రవర్తన అనే దానికి ఆస్కారం లేదు. ఈ సత్ప్రవర్తన అనేటువంటి దాన్ని వృద్ధి చేసుకునే దానికి, దాన్ని పెంపొందించుకునే దానికి, ఆ సత్పర ప్రవర్తన వలన నీవు చెడును మర్చిపోయి మంచి మార్గంలో పడటానికి కారణభూతమవుతూ ఉంటుంది. అందుకోసమే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అని నేను మీ మీకు చెప్పడం అయింది.
Okay Swami, thank you, thank you very much.
జై శ్రీరామ్ అండి. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంలో హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ్ రామ్. ఈరోజు కర్మన్ఘాట్ ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి విహెచ్పి వారి ఆధ్వర్యంలో హిందూ ధర్మానికి సంబంధించిన విషయంలో మన వాళ్ళందరికీ శోభయాత్ర ప్రారంభం కావచ్చున్నది. ఎందుకంటే ఈరోజు శోభయాత్ర శ్రీరాముల వారు ఆంజనేయ స్వామి ఇద్దరు కలిసిన రోజు కాబట్టి ఈరోజు ఒక ఘనమైన శోభయాత్ర ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈరోజు మనం చూస్తూనే ఉన్న మన సనాతన ధర్మానికి అన్యోన్యాల మతస్థుల వాళ్ళు ప్రతి గ్రామంలో ప్రతి ఊర్లో పోయి హిందూ ధర్మంకి నాశనం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేసి ప్రతి గ్రామంలో ప్రతి ఊర్లో పోయి వాళ్ళు అన్యాన్య మతాలతో ఉండే క్రైస్తవ ప్రభావంతో వేరే తోటి వాళ్ళు మనకు నాశనం చేయడానికి పూనుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడైనా మన వాళ్ళు హిందూ హిందూ ధర్మానికి మనం పాటుపడి ఇప్పుడైనా మేల్కొని ప్రతి గ్రామంలో ప్రతి ఊర్లో ప్రతి ఆంజనేయ స్వామి దేవాలయం కానీ శివాలయం, రామాలయం, ఏ దేవాలయం నుంచి మనం ఈరోజు ఘనంగా ఈరోజు మనం ఉన్న హిందూ ధర్మానికి సంబంధించిన వాళ్ళు మనందరం వచ్చి ఈరోజు స్వామీజీలు కానీ మనందరూ ఈరోజు ఆంజనేయ స్వామి ఆలేసిన స్వాములు కానీ అయ్యప్ప మాలేసిన వాళ్ళు, శివ మాలేసిన వాళ్ళు, వేరే భక్తులందరూ హిందూ ధర్మానికి సంబంధించిన కాబట్టి అందరూ బయటకు వచ్చి ఈరోజు అంత ఎంతెంత పెద్ద పెద్ద ర్యాలీలో చిన్న చిన్న గల్లీలైన పెద్ద పెద్ద ర్యాలీ ఏర్పాటు చేసి మన ధర్మం గురించి అందరూ చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఈరోజు మన హిందూ ధర్మానికి మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం రోజు రోజు చూస్తున్న ఎంత విచ్చలవిడిగా ప్రభావం జరుగుతున్నది. మన దానికి సనాతన ధర్మానికి ఇప్పుడు కొన్ని ఏళ్ల యుగాలకెళ్ళి వచ్చిన ధర్మానికి మనం నాశడానికి వేరే వాళ్ళు మనం పూనుకుంటున్నారు. కాబట్టి మనం ఈరోజు అందరూ శుభ సందర్భమున అందరూ ప్రతి గ్రామంలో ప్రతి ఊర్లో చిన్న చిన్న విలేజ్లో కూడా ఈరోజు మనం శోభయాత్ర ఏర్పాటు చేసి హిందూ ధర్మం గురించి మనం ఈరోజు చాటు చెప్పాలని అందరికీ నేను మనవి చేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.